అందరికీ నమస్కారం. మంచి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకు వచ్చినటువంటి ఒక మహోన్నత వ్యక్తిని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. అంతేకాకుండా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థకి దాదాపు 3 సంవత్సరాలు విజయవంతంగా ఆ పదవిని అలంకరించి మరి ఎన్నో విజయాలను, ఎన్నో ఘనతలను సాధించినటువంటి వ్యక్తిని మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను. ఆయనే రాష్ట్ర షెడ్యూల్ కులాల కమిషన్ చైర్మన్ victor prasad గారు. వారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని పరిచయం చేసుకునే కార్యక్రమం చూద్దాం. నమస్కారం.
నమస్కారం. జై భీమ్.
victor prasad గారు నమస్కారం, బాగున్నారా?
బాగున్నాను.
దాదాపు 3 సంవత్సరాలు ఒక కమిషన్ చైర్మన్గా మీరు బాధ్యతలు విజయవంతంగా పూర్తి చేసుకోబోతున్నారు. అసలు మామూలుగా ఎస్సీ కమిషన్ చైర్మన్ కుర్చీ అంటేనే ఒక ముళ్ళ కిరీటం, లేకపోతే ముళ్ళ మీద కూర్చున్నటువంటి సీటుగా భావిస్తూ ఉంటారు అందరూ. మీకు ఎలా అనిపించింది?
ఇది ముళ్ళ కిరీటం కదా. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో మా జాతి ప్రజలకి ఏదన్నా సహాయం చేయాలి, సేవ చేయాలనుకుంటే ఇది చాలా ఉత్తమమైనటువంటి, నాకు ఇష్టమైనటువంటి, అంటే నేను 88 నుండి ఉద్యమాల్లో ఉన్నాను.
ఓకే. ఓకే.
ఒక లాయర్గా అనేక ఉద్యమాలు చేశాను. ఆ రకమైన ఉద్యమాలు చేస్తున్నాను కాబట్టి ఇది నాకు ముళ్ళబాట కాదు. నేను కోరుకునేది నాకు చాలా అత్యంత ఇష్టమైంది, నా ప్రజలు కోరుకున్నాను కూడా.
ఓకే. అంటే ఎందుకు అన్నానంటే ఒక ముళ్ళ కిరీటం అని, లేకపోతే ముళ్ళ మీద కూర్చున్నటువంటి సీట్ అని ఎందుకు అన్నానంటే, అంటే మీరు ఉన్నటువంటి ఆ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి కొన్నిసార్లు వ్యతిరేకంగా చేయవలసిన పరిస్థితులు ఉంటాయి, వాళ్ళ మీదే మీ పోరాటం చేయవలసిన పరిస్థితులు ఉంటాయి కాబట్టి నేను ఆ మాట అన్నాను. అది వాటిని ఎలా ఎదుర్కొన్నారు మీరు అటువంటి సిచ్యువేషన్స్?
రాజ్యాంగబద్ధంగా ఒక క్యాబినెట్ హోదా కలిగినటువంటి ఈ పదవి ఎవరైనా షెడ్యూల్ కులాలు వాళ్ళు వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, సిపిఐ అవ్వచ్చు, సిపిఎం అవ్వచ్చు, ఎనీ ఆర్గనైజ్ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎస్సీలైనా చూస్తాను, whether they belong to SC community or not అనేది చూస్తాను. కానీ వీళ్ళు ఏ పార్టీ వాళ్ళను నేను చూడను, చూడలేరు కూడా, భవిష్యత్తులో కూడా చూడను.
చూడు.
అందువలన నా జాతి బిడ్డలకు పనిచేయబట్టి వాళ్ళు ఏ రకంగా అనుకున్నా పర్వాలేదు, చట్టం ఏ రకంగా ఉందో చట్టంలో ఉన్నదే చేశాను కాబట్టి అలా.
ఓకే. ఓకే. 3 సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంఘటనలు కానీ ఎన్నో సంఘటనల మీద మీరు రాష్ట్రం అంతా పర్యటించుంటారు. మాకున్న సమాచారం ప్రకారం, మేము సంపాదించిన సమాచారం ప్రకారం ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్గా victor prasad ముందు తర్వాత అంటున్నారు. ఏంటి అసలు మీకు ముందు ఏం జరిగింది, మీరు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరగబోతుంది?
నాకు ముందు ఏం జరిగిందో నాకు తెలియదు.
నా తర్వాత ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు. ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా నా జాతి బిడ్డలు ఎక్కడ సమస్య వచ్చినా రిప్రజెంటేషన్తో నా దగ్గరికి వచ్చినప్పుడు ఈయనకి ఏమైనా రికమెండేషన్ ఉందా, పలానా సంఘమా పలానా పార్టీ అని చూడాల, వెంటనే దాని మీద స్పందించాను.
ఓకే.
సంబంధిత అధికారులకి ఆ పరిష్కారం నిమిత్తం ఆర్డర్స్ జారీ చేయటం, కొన్ని ముఖ్యమైన అంశాలు అనుకున్నప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళాను. వెళ్ళి నా ప్రజల తరఫున అధికారులు ప్రశ్నించాను కాబట్టి ఆ రకమైన పేరు వచ్చింది.
అదే శ్రీకాకుళం నుంచి రాయలసీమ వరకు కూడా చాలా ప్రాంతాలు తిరిగారు మీరు.
26 సార్లు తిరిగా రాష్ట్రం అంతా. నేను ఏ రోజు ఇంట్లో కూర్చోను.
ఓకే.
ఒకసారి అయితే శ్రీకాకుళంలో సమస్య ఉంటే అక్కడ పాల్గొని మళ్ళీ అదే కంటిన్యూగా అనంతపురంలో పాల్గొన్నా. అంటే ఈ చివరి ఆ చివరికి 3 రోజులు కారు ప్రయాణం ఆ రకంగా తిరిగాను.
ఓకే.
పల్లెల్లో నిద్రపోయాను. మనిషి అన్నవాడు వెళ్ళలేని దారిలో కూడా వెళ్ళాను. అందువలన అలా వచ్చి ఉండొచ్చు.
ఓకే. victor Prasad గారు, మీరు అంటే ఫస్ట్ నుంచి మీ బ్యాక్గ్రౌండ్ అంతా ఉద్యమాలు, ఏది సామాజిక ఉద్యమాలు చేశారు, చాలా చాలా ఏది అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి అభ్యున్నతి కోసం మీరు చాలా ఉద్యమాలు చేశారు, నాకు తెలుసు. కానీ ఈ 3 సంవత్సరాల్లో అంటే మీకు ఒక బాధ్యత వచ్చింది, మీకు ఒక బరువు బాధ్యతలు చేపట్టారు, మీకు ఒక అధికారికమైనటువంటి పదవి వచ్చింది. కాబట్టి దీని ద్వారా మీ ప్రజలకు కానీ మీరు ఈ రాష్ట్రానికి కానీ ఎటువంటి మంచి పనులు చేశారు?
మంచి పనులు అంటే అది బాధ్యత. నేను మంచి పని అనుకోను, కానీ నా దగ్గరికి వచ్చే బాధితులే వస్తారు. ఆ బాధిత యొక్క పరిస్థితిని బట్టి ఉదాహరణకి అనంతపురం జిల్లాలో ముంజేరు అనే గ్రామం, ముంజేరు అది మాదిగపల్లి, మాదిగ సామాజిక వర్గం మా వాళ్ళు, మాదిగ సోదరులు 28 కుటుంబాలు ఇల్లు ఉన్నాయి. ఆ ఊర్లో ఆధిపత్య కులాలు రామాలయం కట్టాలని ప్రపోజల్ పెట్టుకున్నారు. రామాలయం కట్టారు. పునాది వేసిన కాడి నుండి ఓపెనింగ్ వరకు మా మాదిగ సోదరులు మొత్తం ఆడ మగ పిల్లలు కూడా ఆ రామాలయం కట్టే వరకు సేవ చేశారు, పనులు చేశారు, స్వచ్ఛందంగా డబ్బులు తీసుకున్నారు, నిర్మాణ సహకారం పాల్గొన్నారు.
నిర్మాణాన్ని సహకరించారు, నిర్మాణంలో పాల్గొన్నారు.
మేజర్ వర్క్ చేశారు, లేబర్ వర్క్ అంతా మా వాళ్ళే చేశారు.
ఓకే.
విచిత్రం ఏంటంటే అది దేవాలయం ఓపెనింగ్ నుండి మా వాళ్ళు రానివ్వాలి. ఎవరైతే అక్కడ పునాదులు తీశారో, ఎవరైతే ఇటుకరాయి వేసి సిమెంట్ మోసి కట్టి రాళ్ళు వేసి అవి వేసి స్వచ్ఛంద సేవ చేశారో
పనిచేశారు.
పునాదేసిన కాండి ఓపెనింగ్ రోజు వరకు వాళ్ళని మాత్రం వాళ్ళ సేవలు ఉపయోగించుకున్నారు. ఓపెనింగ్ డే నుండి ఆ గుళ్ళకు రానివ్వాలి, రానివ్వాల, నిషేధం పెట్టేశారు.
పక్కన పెట్టేశారు.
మీరు రావటానికి వీల్లేదు, మీరు ఎస్సీలు, మీరు రావటానికి వీల్లేదు అన్నారు.
ఓకే.
అది నా దృష్టికి మా ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జిన్ని తీసుకొచ్చారు. అన్న ఇలా పరిస్థితి ఉందంటే ఆ జిన్ని అన్న ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని అనంతపురం జిన్ని ఇండియా పంపించారు. పంపిస్తే అక్కడ పరిస్థితి ఏంటి, ఎస్సీల మీద ఏ దాడి జరిగినా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టే పరిస్థితి లేదు.
కేసులు తీసుకోరా?
మా జాతి సోదరుల్ని అవమానించిన, అసభ్యకరంగా ప్రవర్తించిన, కొట్టినా, తిట్టినా, ఎంత అరాచకత్వం చేసినా అక్కడ నుండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ పెట్టే పరిస్థితి లేదు. ఎప్పుడైతే ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జిన్నిని అక్కడ పంపించారో వాళ్ళు మమ్మల్ని రానివ్వట్లేదని ఒప్పుకున్నారు. కానీ మేము పిటిషన్ పెట్టాం, మమ్మల్ని చంపేస్తారు, మమ్మల్ని చాలా భయంకర పరిస్థితి
అంటే వీళ్ళకే ఆ ధైర్యం లేదా? కేసు పెట్టే ధైర్యం లేదా వీళ్ళకి?
లేదు.
ఓకే.
అప్పుడు మా సువర్ణరాజు, దాసరి సువర్ణరాజు, మేము జిన్ని అన్న, అతను వెళ్ళి అతను ఫోన్ చేశాడు, అన్న ఇక్కడ వీళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు అన్న. మళ్ళీ వచ్చేసాడు, ఆఫీస్కి వచ్చి చెప్పాడు, ఎట్లా కాదు నువ్వు చుట్టుపక్కల మన సంఘాన్ని మాలా మాదిగ సంఘాన్ని తీసుకెళ్దాం. తీసుకెళ్ళాడు, మీటింగ్ పెట్టి ఎడ్యుకేట్ చేశాడు. అయినా వాళ్ళు రాలేదు. మళ్ళీ వెనక్కి వచ్చాడు, మళ్ళీ నువ్వు వెళ్ళని పంపించాడు. పంపించే స్పీకర్ ఆయన ఏం చెప్పాడు, స్పీకర్ ఆయన చెప్తే అబ్బాయి మీరు పిటిషన్ పెట్టండి అంటే, సార్ మేము పెట్టలేదు సార్, మీరు పిటిషన్ పెట్టి మేము బతకలేము.
ఓకే.
అప్పుడు ఎస్పీ గారితో మాట్లాడారు. ఎస్పీ గారితో మాట్లాడితే చైర్మన్ గారు మీరు ఒక పిటిషన్ ఇప్పించండి, నేను ఎఫ్ఐఆర్ కట్టిస్తాను అన్నాడు. నేను పిటిషన్ ఇప్పించాను. అక్కడ వాళ్ళు లేదు, మా సంఘాలు వాళ్ళు పెట్టారు, ఎంఆర్పిఎస్ నాయకులు పిటిషన్ పెట్టారు. మరి ఎఫ్ఐఆర్ కట్టారు, మళ్ళీ ఎస్పీ గారిని అడిగారు, లేదు ఆ విలేజ్లో పెడితేనే కడతాం, బయట నుండి వచ్చి కడతాం కష్టం అండి అన్నారు. మళ్ళీ నేను ఈయన పంపించి వాళ్ళకి స్పీకర్ ఆన్ చేసి, నేను ఎస్సీ కమిషన్ చైర్మన్ మీకు అండగా ఉంటాను, రాజ్యాంగం ద్వారా మీరు ఏ మతం అన్నా స్వీకరించవచ్చు, ఏ గుళ్ళో కన్నా వెళ్ళచ్చు, అడ్డుకునే హక్కు ఎవరికి లేదు, గతంలో మీకు ఎవరు అండగా లేకపోవచ్చు కానీ ఎస్సీ కమిషన్ మీకు అండగా ఉంటుందని నచ్చ చెప్తే వాళ్ళు పిటిషన్ పెట్టారు.
ఓకే.
పిటిషన్ పెట్టగానే అది ఎఫ్ఐఆర్ కట్టారు. 17 మంది అగ్రవర్ణాన్ని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత నేను ఆ ఊరెళ్ళి వాళ్ళందరినీ సమీకరించి అదే గుడిలో అదే రామాలయంలో ఒక పూటంతా మామూలు గడిపించి పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టించారు. ఇది అద్భుతం కదా.
ఎస్.
ఆ రాజు బాబాసాహెబ్ అంబేద్కర్ 1920లో కాలారాం దేవాలయానికి ప్రవేశం చేశారు. ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా నా జాతి బిడ్డల్ని గుళ్ళో పంపించినటువంటి
మాట్లాడగారు.
ఒక అద్భుతమైనటువంటి జీవితంలో మరువలేనటువంటి కార్యక్రమం చేశారు.
కానీ victor prasad గారు అంటే
అలాగే అనేక చోట్ల నా జాతి ప్రజలు మర్డర్లు చేసిన, నరికేసిన, పోలీసు వారు కేసు పెట్టకపోతే ఆ ప్రాంతానికి వెళ్ళి ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేసి కోపాలు. మీ రాష్ట్రం ఏ మూలలో చెప్పండి, చైర్మన్ గారు పలానా రోజు మా ఊరు వచ్చారు, ఆయన మాకు ధైర్యాన్ని కల్పించారు, మా మీద దాడులు చేసిన వాళ్ళని కేసు పెట్టి అరెస్ట్ చేయించారు, మాకు మనోధైర్యాన్ని ఇచ్చారు, అదేవిధంగా మా భూములు లాక్కున్న వాళ్ళని అనేక భూములు ఇప్పించారు అని కథ.